I'm fine sir.
Okay Anitha, like ఈరోజు నేను వాట్సాప్ మెసేజ్ చూశాను, మీరు నాకు ఇలా మెసేజ్ పెట్టారు జాబ్ వచ్చిందనేసి. Okay, very happy. So అదేవిధంగా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.
Thank
so ఎక్కడ ఎక్కడ ఏ లొకేషన్, ఎక్కడ జాబ్ లొకేషన్, మీకు శాలరీ రేంజ్ ఎలా అనిపించింది, ఓకేనా? ఎప్పటి నుంచి జాయిన్ అవుతున్నారు, ఎప్పుడు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, సో అవన్నీ ఒకసారి చెప్పండి. ఓకే
సార్. ని- నిన్న మీరు గ్రూప్లో పెట్టారు, ఆ, మా హైదరాబాద్లో వేకెన్సీ ఉంది, ఎవరైనా వేకెన్సీ హైదరాబాద్లో ఉంటే అటెండ్ అవ్వండి అని. ఈ రోజు Attend అయ్యాను ఇంటర్వ్యూకి.
okay done. Okay okay
After completing interview Monday నుంచి జాయిన్ అవ్వమని చెప్పారు.
okay good. So
questions చెప్పండి సార్. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మీరు చెప్పిన సబ్జెక్ట్ లోనే నాకు అన్ని కవర్ అయినాయి సార్.
మీకు ఓకే, ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు? కొన్ని రెండు మూడు ఎక్స్ప్లెయిన్ చేయండి. క్వశ్చన్స్ ఏం అడిగారు అసలు?
ఫస్ట్ వాళ్ళు వాచ్ రిసిప్ట్ రిసిప్ట్ కి షార్ట్ కట్ అడిగారు sir.
Okay
Receipt, voucher and purchase, sales వాటికి షార్ట్ కట్స్ అడిగారు. ఆ తర్వాత Next వచ్చి ఆమ్, ఒక పర్సన్ సేల్స్ చేసిన తర్వాత one lakh fifty five thousand అతను మనకి పే చేయాలి.
okay good.
కానీ తను ఫిఫ్టీ ఫైవ్ thousand మాత్రమే పే చేశాడు అతను మనకి.
Okay
అది ఎట్లా ఎంట్రీ చేస్తామని చెప్పి చూపించమని చెప్పారు.
ఓకే
నాకు రియల్ టైమ్ అప్లికేషన్ నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మీరు ఏ సబ్జెక్ట్ ఎట్లా చెప్పారు ముందు అడిగాను, ఏమైనా కమిట్మెంట్స్ ఉన్నాయా బిల్ వైజ్, ముందు బిల్ వన్ బిల్ టూ అని ఏమన్నా కమిట్మెంట్ ఉంటే అట్లాగా బిల్ వన్ కి ఇంత అమౌంట్ పే చేస్తాము, అలా commitment అట్లా పే చేయొచ్చు.
okay
లేదు కమిట్మెంట్ లేదు అంటే డైరెక్ట్ గా వాళ్ళు వచ్చిన రిసీప్ట్ ని తీసేసుకుంటే మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ డిడక్ట్ అయిపోయి వన్ ల్యాక్ చూపిస్తుంది అక్కడ. ఆ రిసిప్ట్ లో step six లో తీసుకుంటామని చెప్పించాను చెప్పాను.
okay okay very good. ఎంత ఎంత టైం తీసుకున్నారు ఇంటర్వ్యూకి?
క్వశ్చన్స్ వచ్చి just five minutes sir. First two questions కి వాళ్ళు సాటిస్ఫై అయ్యారు.
Okay
వాళ్ళు అడిగిన ఫైవ్ ఫైవ్ మినిట్స్ కి సాటిస్ఫై అయ్యాడు. తర్వాత manager కాకుండా అకౌంటెంట్, అక్కడ జాబ్ చేసే అకౌంటెంట్ అబ్బాయి నాకు కొన్ని అదే means one one lakh fifty five thousand pay చేస్తే ఎట్లాగా ఎట్లాగా అని ఆయన మొత్తం కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారు అతని డౌట్లు.
okay okay good.
Subject వరకు వచ్చు అని వాళ్ళు అడిగారు.
But ఓకే బట్ వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ అడిగినా మీరు అన్నిటికీ ఆన్సర్ కరెక్ట్గా చెప్పారు I think. Okay okay
కరెక్ట్గా చెప్పాను. సబ్జెక్ట్ knowledge బాగుందమ్మా, వాళ్ళు చెప్పిన కాంప్లిమెంట్ అయితే సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగుంది, మీకు అక్కడ ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుండు అన్నారు. సరే ఎక్స్పీరియన్స్ లేదు సార్, సబ్జెక్ట్ మాత్రం తెలుసు అని చెప్పాను.
okay okay good. Don't worry, once ఒకసారి జాబ్లోకి జాయిన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో నేను ఆల్రెడీ చెప్పున్నాను, వన్స్ ఒక స్టూడెంట్ మన దగ్గర జాయిన్ అయ్యారు అంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ ఉంటుందని చెప్పాను. దాని పరంగానే మనకి హైదరాబాద్లో జాబ్స్ ఉన్నాం, బెంగళూరులో జాబ్స్ ఉన్నా, వైజాగ్లో జాబ్స్ ఉన్నా మనం ఎప్పటికప్పుడు గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎవరికైతే జాబ్ నీడ్ ఉంటుందో వాళ్ళు ఇమీడియట్గా ఆ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి మీకులాగా వాకిన్ ఇంటర్వ్యూస్ కానీ వర్చువల్ ఇంటర్వ్యూస్ కానీ అటెండ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ మీకులాగా సక్సెస్ఫుల్గా జాబ్లో చేరడానికి hundred percent Lokesh Infotech institution నుంచి ప్రతి ఒక్క స్టూడెంట్కి న్యాయం జరుగుతుంది. ఓకే, సో తర్వాత శాలరీ రేంజ్ ఏమని చెప్పారు?
ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పారు సార్. యాక్చువల్గా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి after three months depends on my performance eighteen thousand ఇస్తా అని చెప్పారు.
okay
యాక్చువల్లీ ఏంటంటే నేను ఫస్ట్ టైం కాల్ చేసినప్పుడు వాళ్ళకి మెయిల్ క్యాండిడేట్ కావాలని చెప్పారు.
ఓకే
కానీ బస్ట్ బట్ వన్స్ ఒకసారి విజిట్ చేయండి మా షాప్, అదే టెక్స్టైల్స్, అది శ్రీ గణేష్ టెక్స్టైల్స్, ఒకసారి విజిట్ విజిట్ చేయండి అని చెప్పారు.
ఓకే అవును అవునులేండి.
సరే వెళ్ళాను.
ఓకే
God bless, God blessings and me subject నేర్చుకోవడం వల్ల వాళ్ళు మేల్ ఫీమేల్ అని ఏం ఆలోచించకుండా ఆఫ్టర్ ఇంటర్వ్యూ డైరెక్ట్ గా ప్యాకేజ్ చెప్పారు.
ఓకే ఓకే
ప్యాకేజ్ చెప్పి మళ్ళీ జాయిన్ అవ్వండి అని చెప్పేసారు. ఇంకా ఏం మాట్లాడలేదు.
మండే మండే నుంచి జాయినింగ్ అని చెప్పారా?
మండే లెవెన్ థర్టీకి sir joining.
Very good. So మన దగ్గర కోర్సు నేర్చుకున్న ముందు, నేర్చుకున్న తర్వాత మీకు డిఫరెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనపడి ఉంటుంది. ఓకే, సో బిఫోర్ మీరు బిఫోర్ మీరు ఎక్కడైనా tally జాయిన్ అయ్యారా, లేదంటే డైరెక్ట్గా మన దగ్గర యూట్యూబ్ చూసి మన దగ్గర జాయిన్ అయ్యి నేర్చుకున్నారా?
చాలా సార్, చాలా లేదు లేదు, యూట్యూబ్ యూట్యూబ్ లో ఫస్ట్ నేను tally చూసి చెక్ చేస్తా ఉంటే మీది ఫైవ్ అవర్స్ లో tally మొత్తం కంప్లీట్ అవుతుంది అని చూపి అని చూడింది. అది నాలుగు క్లాసెస్ విన్నాను. విన్న తర్వాత నాకు పీడిఎఫ్ కావాలి, అది మీ మెటీరియల్ కావాల్సి వచ్చింది. ఆ మెటీరియల్ కోసం మీకు కాల్ చేశాను.
ఓకే
యాక్చువల్ గా కాల్ చేస్తే ఇట్లాగా మీ మీషోలో అమెజాన్ లో ఉంటుంది అని చెప్పారు మీరు. ఆ విత్ ఇన్ టూ days లో నోటిఫికేషన్ ఒకటి వచ్చింది, ఇట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, ఇది ఓన్లీ సమ్మర్ ఆఫర్ అని చెప్పారు.
ఓకే గుడ్.
సరే అక్కడ ఎట్లా థౌసండ్ పెట్టి కడుతున్నాము, ఇది లైవ్ ఇంకా బాగుంటది కదా యూట్యూబ్ కన్నా అని చెప్పేసి క్లాస్ జాయిన్ అయ్యాను. ఆ depends on YouTube అనుకని నాకు క్లాసెస్ ఇంకా క్లియర్ గా బాగున్నాయి.
Okay
మీరు టెక్నికల్ పాయింట్స్ చాలా బాగా చెప్పారు సార్. I never see వేరే దగ్గర సిక్స్టీన్ థౌసండ్ అడిగారు స్టడీ కోసం. నేను బయట Hyderabad ఒకప్పుడు సిక్స్టీన్ థౌసండ్ అడిగారు.
okay okay
కానీ ఇక్కడ తక్కువ అమౌంట్ లో నాకు ఆ నాకు జాబ్ వచ్చి జాబ్ వచ్చే అంత రేంజ్ లో నాకు క్లాస్ చాలా యూజ్ అయింది sir.
okay good. So మొత్తానికి Lokesh Infotech Institution ద్వారా జాబ్ పరంగా కానీ తర్వాత నాలెడ్జ్ పరంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారు కదా?
I'm so happy sir, I'm so happy. Hundred కాదు sir, two hundred percent sir.
Okay, thank you, thank you very much.
Two hundred percent satisfied sir. Actually యాక్చువల్ నాకు ఎంకామ్ ఉంది సార్.
Okay
ఎంకామ్ ఉంటే నేను నేను సాఫ్ట్వేర్ కంపెనీలో tally దీనికోసమే జాయిన్ అయ్యాను, అకౌంటెంట్ కోసమే.
ఓకే.
ఆ some situations the people are recruiting move to software side.
okay.
Eight years నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్లో జాబ్ చేశాను.
అవునండి.
ఆ తర్వాత టూ థౌసండ్ ట్వంటీలో జాబ్ క్విట్ అయ్యాను.
ఓకే.
ఆ తర్వాత నాకు జాబ్ లేదు. కానీ after long three years I got a job. I'm not feel less salary, but I feel my subject మీద నేను జాబ్, నా సబ్జెక్ట్ మీద నేను జాబ్, అది కూడా ఒక ఇంటర్వ్యూ చేసిన పర్సన్ సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగుంది అని ఒక కాంప్లిమెంట్ వచ్చిందంటే మాత్రం because of your process sir.
Thank you అండి, thank you. So నేను చాలా వరకు క్లాసెస్లో చెప్పేది కూడా అదే, మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం మార్కెట్లో సక్సెస్ అవుతాం. ఎవరి గ్రీన్గా వారు అడిగే వాళ్ళు సాటిస్ఫై అయ్యారు అంటే మనం సక్సెస్ అయినట్టే. అక్కడ శాలరీ ఎంత ఉంటుంది అనేది పక్కన పెడితే, బట్ వాళ్ళు అడిగిన
Post your
so వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మనం కరెక్ట్ ఆన్సర్ ఇచ్చామంటే అక్కడే సక్సెస్ అవుతాం మనం. ఓకేనా?
సార్ మీ మోటివేషన్ కూడా చాలా బాగా చా- చాలా చెప్తారు సార్. ఎవ్రీ డే ఒక సాఫ్ట్వేర్ నేర్చుకోవాలి అంటే you have to spend some time practice చేసుకోవాలి అని చెప్తారు. నిజంగా నేను అలా ప్రాక్టీస్ చేసుకున్నాను సార్. ఆఫ్టర్ కంప్లీట్ క్లాసెస్ నేను కూర్చొని టూ వరకు మా ఆఫ్టర్ నైట్ టైం ట్వెల్వ్ వరకు కూర్చొని వాటిని రిపీటెడ్ గా చేసుకుంటా ఉండేదాన్ని సార్.
ఓకే. సో ఎందుకంటే రియల్ టైంలో సబ్జెక్ట్తో పాటు టెక్నికల్ పాయింట్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ టెక్నికల్ పాయింట్స్ మీకు స్టార్టింగ్లో ఉపయోగపడకపోయినా మంత్ ఇయర్ ఎండింగ్ యాక్టివిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ టెక్నికల్ పాయింట్స్ ఉపయోగపడతాయి. అప్పుడు కంపల్సరీగా మీరు లాజికల్గా టెక్నికల్గా చేయాల్సి వస్తుంది.
అవును సార్. ఇక్కడ కూడా ఈ క్వశ్చన్ మర్చిపోయింది చెప్పడం మీకు. అకౌంటెంట్ అడిగింది ఏంటంటే ఆ, మనకి ఎఫ్ లెవెల్లోకి వెళ్ళి ఆప్షన్స్ పెట్టుకుంటాం కదా సార్. అతను క్వశ్చన్ అడిగాడు, ఎట్లా చేస్తాము అని.
అవునండి.
డిస్కౌంట్ క్వశ్చన్ మాత్రం అడిగాడు అతను. నేను డిస్కౌంట్ క్వశ్చన్ తో పాటు డిస్కౌంట్, మళ్ళీ మనం ఫ్రీ గిఫ్ట్స్, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ ఉన్నాయి కదా సార్, అవన్నీ చెప్పేసరికి ఇంకా అతను గమ్ముగా అయిపోయాడు సార్, సైలెంట్ అయిపోయాడు.
<laughs> అంతేలేండి, అంతే. వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే వాళ్ళకి ఐదు క్వశ్చన్స్ ఆన్సర్.
నాలుగు ఆన్సర్ నాలుగు ఆన్సర్లు చెప్పేసరికి అతను సైలెంట్ అయిపోయాడు సార్. మనకి ఏ ఆప్షన్ కావాలో option F eleven or F twelve కి వెళ్ళేసి మనం అది సెట్ చేసుకొనేసి మనం ఆపరేట్ చేసుకొని మనకు ఆ ఆప్షన్ ఆ ఆప్షన్ మనకి అవసరం లేనప్పుడు నో పెట్టేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసరికి అతను ఇంకేం మాట్లాడలేదు సార్.
అంతే కదా. సూపర్ సూపర్. ఇది ఇలా అవుట్పుట్ ఉన్నది ఉన్నట్టుగా సబ్జెక్ట్ నేర్చుకొని మార్కెట్లో ఇలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా మీకులాగా రివ్యూ అనేది ఇచ్చారంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది యాజ్ ఏ ట్రైనర్గా నాకు. ఎందుకంటే ఒక మనిషి సబ్జెక్ట్ ఎంత ఇవ్వడం ఇంపార్టెంటో ఆ సబ్జెక్ట్ని అతను ప్రాక్టీస్ చేసి అదే యాజ్ it ఈస్గా రియల్ టైంలో వాళ్ళు అడిగినప్పుడు చెప్పగలిగారు అంటే అది ఇంకా చాలా హ్యాపీనెస్. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పాయింట్ మర్చిపోకుండా చెప్పడం అనేది మాటలు కాదు, న్యూ నర్ న్యూగా ఎవరైతే నేర్చుకుంటున్నారో. బట్ అది మీరు ఓవర్కమ్ చేశారు ఈరోజు. ఓవర్కమ్ చేసి ఫార్టీ డేస్లో కోర్స్ నేర్చుకొని మంచిగా one or two times practice చేసి n number of technical problems అన్నీ కూడా ఈరోజు ఇంటర్వ్యూ గెట్ చేసి జాబ్ తెచ్చుకోవడం అనేది చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. I think annual salary వచ్చేసి మనకి వన్ పాయింట్ ఎయిట్ వరకు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మీ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి మ్యాక్సిమం టూ ల్యాక్స్ అబోవ్ కూడా దాటడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ మీరు ఆడ వర్క్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇన్వాయిసెస్ ఎలా ఉంటాయి, ఆ ఇన్వాయిసెస్ని ఎలా మనం ఎంటర్ చేయాలి, ఏ విధంగా మంత్లీ రిపోర్ట్స్ జనరేట్ చేయాలి, okay sales register, purchase register, receipt register, payment register, ఇవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేసుకుంటూ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. బట్ మీ ఎక్స్పీరియన్స్ మన స్టూడెంట్స్కి కావాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమైనా జాబ్స్ వేకెన్సీస్ ఉంటే మీరు మనకు మన గ్రూప్లో మీరు పోస్ట్ చేయండి. రిమైనింగ్ పర్సన్స్ మీకు లాగా హైదరాబాద్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలా వరకు మీకు మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు hundred percent
Sure sir, sure. Jobless అనేది ఓ, ఎంత హార్డ్ సిచ్యువేషన్ నాకు తెలుసు.
కదా నాకు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో చాలా రోజు నుంచి ఉన్నాను. జాబ్ అనేది లేకపోతే ఒక పర్సన్ ఎంత నలిగిపోతాడో నాకు తెలుసు. అందుకోసమే మ్యాక్సిమం నేర్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా త్రూ అవుట్ ఏపీ, తెలంగాణ, బెంగళూరు ఎక్కడున్నా కానీ జాబ్స్ ఎక్కడున్నా గ్రూప్లో వేస్తాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి మీకులాగా ఫోన్ కాల్ చేసుకొని వాకిన్ వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి సక్సెస్ అవుతే అది చాలా హ్యాపీ. ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మేము ఒక నెంబర్ ఇచ్చాము అంటే మాకు వాళ్ళు ఫోన్ చేసి అడిగి ఉంటేనే మేము మీకు ప్రిఫర్ చేస్తాం. ఓకే, ఆయన నాకు ఫోన్ చేసి ఇలా మీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే
Experience Lokesh sir Lokesh sir reference కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా సబ్జెక్ట్ ఉంది, లోకేష్ సార్ రెఫరెన్స్ కాబట్టి తీసుకుంటున్నాం అని చెప్పారు సార్ అతను.
చూడండి చూడండి అంతకన్నా ఏం హ్యాపీ కావాలి.
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ లేదు అనేసి అంటే మాక్సిమం చాలా దగ్గరికి అప్లై మనకు ఒక కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత చాలా దగ్గరికి అప్లై చేశాను. ఇక్కడ నాకు ప్రాబ్లం ఏంటంటే నాకు టెన్ ఇయర్స్ గ్యాప్ ఉంది సార్. నాకు సబ్జెక్ట్ కంప్లీట్ ఎంకామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ ఇయర్స్ గ్యాప్ ఉంది నాకు. ఈ టెన్ వేరే డొమైన్ లో ఉంటుంది.
అవునండి,
ఇప్పుడు ఫ్రెషర్ గా అకౌంట్స్ మీద పోతుంటే ఎవ్రీ వన్ ఆస్కింగ్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎవరు కానీ చేసుకున్నట్టుకి ఒక ఛాన్స్ ఇస్తే కదా సార్ కనీసం ఒక ఇప్పుడు అతను ఏమన్నాడు, మాకు మెయిల్ ఆన్ కాల్ లో నాకు మెయిల్ కావాలి అని చెప్పారు.
అవునవును.
అని చెప్పి ఎందుకు ఒకసారి వచ్చేళ్ళండి అమ్మా అన్నారు.
అది వచ్చిన తర్వాత because of మీరు చెప్పిన దాన్ని మొత్తం మొత్తం చదువుకుంటా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండడం వల్లనే, because of only subject knowledge వల్ల అతను అక్కడ మేలా ఫీమేలా అని ఆలోచించాలి. అక్కడ ఆలోచించకుండా ఓకే నాకు సబ్జెక్ట్ ఉంది అండ్ మీ మీద అతనికి మంచి నమ్మకం ఉంది కాబట్టి, అతని రెఫరెన్స్ ఉంది కాబట్టి తీసుకున్నాడు.
ఓకే.
ఎక్కువసేపు టైం తీసుకోలేదు sir, ten to ten minutes.
చూడండి, అంతే. ఎప్పుడైతే ఫస్ట్ క్వశ్చన్స్కు మీరు ఆన్సర్ చేయగలిగారో అప్పుడే సక్సెస్ అని. అక్కడ మళ్ళీ పది ఇరవై క్వశ్చన్స్ అడగాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ క్వశ్చన్స్లోనే తెలిసిపోతుంది మన దగ్గర ఎంత కంటెంట్ ఉందనేసి. బట్ అతను మనకు సబ్స్క్రైబరు, ఫోన్ చేశారు, ఇలా వేకెన్సీ ఉంది సార్ మీ స్టూడెంట్స్ పంపించమని చెప్పారు. నేను ఇమీడియట్గా గ్రూప్లో వేశాను, మీరు రియాక్ట్ అయ్యారు, మంచిగా వెళ్ళారు, సక్సెస్ అయ్యారు, గ్రూప్లో మంచిగా మెసేజ్ పెట్టారు. ఇంతకన్నా సక్సెస్ ఏముంటుంది? ఇంకా హైదరాబాద్లో ఉన్న స్టూడెంట్స్ చాలామంది కూడా ఇంకా మంచిగా మీకులాగా ఒక ఇనిషియేటివ్ తీసుకొని నేను జాబ్ చేయాలి, రియల్ టైం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలని ఎంథూజియాజం మీ ద్వారా వాళ్ళకి తెలియచేయాలి కంపల్సరీగా. ఓకేనా? So once yeah once again Anitha, congratulations.
ఖచ్చితంగా చెప్తాను.
And me work మంచిగా చేసుకోండి. ఏవైనా రియల్ టైంలో డౌట్లు వచ్చినా నాకు ఒకసారి మెసేజ్ కానీ కాల్ బ్యాక్ కానీ చేయండి. నాకు నాకు టైం ఉన్నప్పుడు మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ రియాక్ట్ అవుతాను. ఓకేనా? So all the best once again.
Thank
Yeah yeah thank you thank you Anitha, thank you very much.
thank you so much. Good night sir.
Yeah, good night.
Bye sir.